నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలండి, మీరు అందరూ బాగుండాలని ప్రార్థిస్తున్నాను. మేము కూడా బాగున్నామండి. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. ఇది పెళ్ళి కొడుకుని పాస్టర్ గారు, అంటే మా మరిది గారు వాళ్ళ బంధువులండి, ఆయన పాస్టర్ గారే, వాళ్ళు పెళ్ళి కొడుకుని చేస్తున్నారన్నమాట. ఇది 5వ తారీఖున పొద్దున్నండి. 5వ తారీఖున మా ఆడపడుచు వాళ్ళు కార్యక్రమానికి వెళ్ళాం కదా, పొద్దున్న ఇక్కడ పెళ్ళి కొడుకుని చేశాక అక్కడికి వెళ్ళామండి. అయితే అది వేరేగా సపరేట్గా పెట్టాను వీడియో. ఇక్కడేమో పొద్దుడిదిని మళ్ళీ సాయంత్రం అరుణ వాళ్ళు వేసారనమాట. అరుణ వాళ్ళు కూడా పెళ్ళి కొడుకుని చేశారు. పొద్దుడిది సాయంత్రంది కలిపి ఈ వీడియో పెట్టానండి. అయితే మా ఊర్లో ఎలాగా పెళ్ళి కొడుకుని చేస్తారో ఇవన్నీ మీకు ఎన్ని రోజులు ముందు నుంచి చేస్తారు, అలాగే బంధువులు అందరూ ఎలా చేస్తారో అన్నీ వివరంగా చెప్తాను. ఇక్కడ పాట పాడుతున్నారు వినండి.
తోడై నీడై మా త్రోవకు వెలుగై కాపాడుచున్నావు కనుపాపవలెను, కనుపాపవలెను.
ఆడికి రాయండి.
వరకు విడవకనే ఆదరణ నీవే ప్రభువా, నీ యందు భయభక్తులు గలవారి ఎడల దయ చూపుచున్నావు తరతరముల వరకు. నీ యందు భయభక్తులు గలవారి ఎడల దయ చూపుచున్నావు తరతరముల వరకు. నీ యందు భయభక్తులు గలవారి పిల్లలు, నీ యందు భయభక్తులు గలవారి పిల్లలు, నీరు కట్టె తోట వలె బహుగా ఫలించు, నీరు కట్టె తోట వలె బహుగా ఫలించు. ఆశీర్వదించుము దేవా.
ఆగు, నేనేసే. పూర్వం అయితేనండి మామూలుగా పెళ్ళి కొడుకుని నెల రోజుల క్రితమే ముందే స్టార్ట్ చేసేవారు. ఇంకా బంధువులు అందరూ ఒకరి తర్వాత ఒకరు తీసుకెళ్ళి, అందరూ బంధువులే కదా, ఇంకొకరి తర్వాత ఒకరు తీసుకెళ్ళి నలుగెట్టి తర్వాత బట్టలు పెట్టేవారు. బట్టలు అంటే అప్పట్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కదా. మా పెళ్ళైన కొత్తలో అయితే పంచాని జస్ట్ టవల్ అండి, కండవ వేసేవారు అన్నమాట. అది రెండు కొనేసి మగపిల్లోడికి నలుగు పెట్టేసి వీళ్ళందరినీ పిలుచుకొని తర్వాత బూందీ అది ఇచ్చేవాళ్ళు. ఇప్పటికీ బూందీ ఇస్తారు, బూందీ లడ్డు ఇస్తారు అనుకోండి. అలా చేసేవాళ్ళు. అయితే పొద్దున్న ఒకరు, సాయంత్రం ఒకరు మొదలు పెట్టేవారు. మొదలు పెడితే ఇంకా ఆపకూడదండి. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి నలుగేసే వరకు ఇంకా ఆగదండి. ఒకవేళ అలా బంధువులు ఎవరో గబుకున్న ఆ రోజు చెప్పకపోయినా ఇంట్లో వాళ్ళు అన్నా సరే నలుగు పెట్టాల్సిందే. అలాగా పొద్దున్న సాయంత్రం పెడతారు. అయితే ఇప్పుడు బిజీ షెడ్యూల్ అయిపోయింది, ఉద్యోగస్తులు అయిపోతున్నారు. తర్వాత ప్రైవేట్ జాబులు చేసుకున్నా అంత అన్ని రోజులు సెలవు ఇవ్వట్లేదు కదా. అందుకనేసి ఒక వారం రోజులు లేకపోతే ఒక 5 రోజులు ముందు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే 3 పూట్ల 4 పూట్ల కూడా ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే వీళ్ళు తీసుకెళ్ళారనుకోండి ఒకరు, అక్కడ స్నానం చేసిన వెంటనే మళ్ళీ అక్కడ వాళ్ళు బట్టలు వేసుకొని వచ్చేసి మళ్ళీ వెంటనే బట్టలు ఇప్పేసి మళ్ళీ ఇంకొకరి ఇంటికి, అలాగా ఒక్క రోజులోనే 4-5 నలుగులు కూడా పడిపోతాయి. అలా జరుగుతుంది అన్నమాట. అందుకని ఇప్పుడైతే కొంచెం బిజీ షెడ్యూల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అలా చేస్తున్నారు. పూర్వం అయితే అలా చేసేవారు. మా పెళ్లి టైంలో అయితే దగ్గర దగ్గర నెల రోజుల ముందు నుంచే స్టార్ట్ చేసేవారు నలుగులు వేయడం. అందుకే పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా సాయి వచ్చేది అనేవాళ్ళు కదా.
నీ చిన్ని బిడ్డలను కాపాడవయ్యా.
ఏది?
యేసయ్యా, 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 ఏ చిన్ని బిడ్డలను కాపాడవయ్యా.
పిన్ అవుతుంది, ఎదవేసాలు వేయకండి. ఇగో ఇక్కడ ఉంది కదా మీ అత్త.
వదిన వరస మేనత్త వరసకి అలా రాస్తారండి. అయితే మా చెల్లికి రాతంటే నేను దెబ్బలాడుతున్నాను. పిన్ని వరసలకి రాయరు, వరసలు ఉంటాయండి. బావ బామ్మరుదులు మగోళ్ళు కూడా ఆడుకుంటారు, చాలా బాగా ఆడతారు మగోళ్ళు. అయితే వాళ్ళు బయట ఆడారు, నేను లోపల తీయడం వల్ల బయట నాకు వెళ్ళడానికి అవ్వలేదు. ఇంక ఇక్కడేమో నైటీలు వేసుకొని వచ్చేస్తున్నారండి. అందరినీ దెబ్బలాడాను. అందరినీ దెబ్బలాడలేమనుకోండి, మా చెల్లెళ్ళు మా పిల్లలే కదా, నా కూతుళ్ళు అవుతారు, అందుకే దెబ్బలాడాను అన్నమాట. అంటే మనం పేరంటానికి వెళ్ళినప్పుడు కొంచెం ఫొటోస్ అవి తీస్తుంటారు కదండి, మనం కూడా కొంచెం సాంప్రదాయంగా వెళ్ళాలనే ఉద్దేశమే నాది. పాత డ్రెస్సులు అంటే పసుపు రాసేస్తారు, అందుకే అని అలాగే వేసుకొచ్చాము అంటున్నారు. పాత డ్రెస్సులు వేసుకొని వెళ్ళొచ్చండి పసుపు రాసేసిన. ఏంటంటే మనం కూడా నైటీలు అంటే నైటీల వరకే ఉండాలి కానీ పగలంతా వేసుకొని తిరగడానికి కాదు కదా అన్న ఉద్దేశం నాది. అలాగే ఎవరన్నా పేరెంటానికి పిలిచినప్పుడు మటుకు దయచేసి ఎవరు నైటీలతో వెళ్ళొద్దు. ఈ లోపు ఏమైందంటే మా వాడు పెళ్లి కొడుకేమో సైగ చేస్తున్నాడండి, ఎవరెవరికి రాయాలో వాళ్ళ సోతాకని పిలిచి చూపిస్తున్నాడు, వాళ్ళకి రాయండి వీళ్ళకి రాయండి అని. ఇంకోండి అమ్మమ్మ అవుతుందండి మా పిన్ని, అదే రాసేయమని చెప్తే రాస్తారు వీళ్ళు. స్వాతి కేకేస్తుంది.
అమ్మ నేను అక్కనవుతానమ్మా.
మా అజయ్ గారు కళ్ళతో సైక్ చేసి చూపిస్తున్నాడు, అత్త అవుతుంది వరస అవుతుంది రాసేయండి అని. ఇంక రాసేస్తున్నారు అనమాట వీళ్ళు కూడాని.
పాడు.
బంతి పూలు తెచ్చి బంతి కట్టించారదా, బంతి పూలు తెచ్చి బంతి కట్టించారదా, బామరారా నలోకి బంతందుకోరదా. ఆ పాట పాడతాను.
పాడు పాడు.
ఒక్కతే ఏం పాడుతుంది?
ఇంకొక చూడలేదు పాడు. రెండు సార్లు పాడు, మేము నేర్చుకుంటాం.
మా అరుణాల అత్తగారు పాట పాడిందండి.
అమ్మలారా.
తలకొస్తావేంటే?
ఏ అవి కూడా పోయే.
నా వీడియో అన్నట్లుగా ఇదే హైలైట్. బేపచ్చంగా ఆడతారండి. ఇంకా నలుగులు పసుపు రాసేసుకోవడం, కోడిగుడ్లు కూడా తెచ్చేసుకుంటారు. మగోళ్ళు అయితే కోడిగుడ్లు పగల కొట్టేసుకుంటారండి. నేను అంతవరకు పరిగెట్టలేకపోయాను కానీ, అంటే వెళ్ళలేక నేను ఇక్కడ ఆడవాళ్ళే తీశాను. బయట అయితే మొత్తం పెళ్లి కొడుకాల నాన్నని అందరినీ కూడా పసుపు రాసేసి నానా బేపచ్చం చేసేస్తారు. ఇంకా ఇగోండి ఇక్కడ మా స్వాతి, ఇంకా మా కోళ్ళు అన్నమాట. ఇంక మా అక్కగారి కోళ్ళు. ఇంక ఇలా అయితే ఇంక ఇలాగా మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి వీళ్ళందరూని. అయితే ఇది పగలది, మళ్ళీ నైట్కి అరుణ వేసిందని చెప్పాను కదా, మళ్ళీ నైట్కి అరుణ వేసిందండి. ఇంక పగలది నైట్ది కలిపి మీకు ఈ వీడియో పెట్టాను. వీళ్ళు చూడండి ఎంత బేపచ్చంగా ఆడుతున్నారో. ఇంకా అంత అలా ఉంటుందండి, ఇంక మామూలుగా ఉండదు. చాలా ఈ మొత్తానికి వరుస అయిన వాళ్ళు అందరూ కూడా చాలా బీభత్సంగా ఆడతారండి. నలుగుల టైంలో మటుకు నీళ్ళు కొట్టేసుకుంటున్నారు. ఇంకా ఏది దొరికితే అదే పోసేసుకుంటారండి. ఇంకా పక్కన ఇంకెవరు ఉండవసరం లేదు, అలా ఉంటుంది. అందరూ ఎక్కడోళ్ళు అక్కడ పారిపోతున్నారు. మా అరుణ అత్తగారు మటుకు అలాగే కూర్చుందండి పాపము. ఇంకా ఇదేమో సాయంత్రం అండి, అరుణ పెళ్లి కొడుకుని చేసింది అనమాట వాళ్ళ అన్నయ్యని. బట్టలు తీసుకొచ్చి అరుణ అయితే పెళ్లి బట్టలు కూడా అరుణ కొన్నదన్నమాట. షూట్ కొన్నదండి అరుణ. ఇంకా అయితే ఇంకా మొత్తానికి ఇదిగోండి ఇది నైట్ది అనమాట. నేను చెప్పాను కదా మధ్యాహ్నం పొద్దున్న అయిపోయిన తర్వాత మా ఆడపడుచు కార్యక్రమానికి వెళ్ళి నైట్ వచ్చాను కదండి. అప్పుడు ఆ నైట్ వచ్చిన తర్వాత అనమాట అండి ఈ నలుగు. ఆ తర్వాత ఈ నలుగు మటుకు అరుణ వేసింది. పొద్దున్న పాస్టర్ గారు వేసారని ఆల్రెడీ మీకు ఇంతకు ముందే చెప్పాను. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇంకా అంతేనండి. ఇంకెలాగంటే అలాగా ఉంటుంది, బేపచ్చంగా ఆడతారు వీళ్ళు. మీకు ఒరిజినల్ వాయిస్ ఉంచేస్తాను, పాటలు కూడా పాడతారు, చాలా బాగా పాడతారండి. నేనే పెద్దగా ఎంజాయ్ చేయలేకపోయానండి, ఎందుకంటే ఫోన్ పోయింది కదా, మనసంతా చాలా డల్గా ఉండేది. తర్వాత ఏంటంటే మనకి విజయ ఫోను నంబర్ పోయిందని దిగులు, అలాగా చాలా మనసు అంతే. ఇంకా జస్ట్ ఏదో వీడియో అయితే స్వాతి సెల్తో తీస్తున్నాను కానీ మనసు అయితే ఫోన్ పోయిందన్న డల్లో ఉండిపోయింది అనమాట నా మనసు. ఇంకా అందుకు నేను ఎంజాయ్ చేయలేదు. లేదంటే నేను కూడా పసుపు రాసేసి ఆడతానండి నేను కూడా. అదే మనకి ఎంజాయ్మెంట్, మనసు హ్యాపీగా ఉంటే ఎంజాయ్మెంట్కి వయసుతో సంబంధం ఏముందండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఇంక నేను మొత్తం మా వదినలందరినీ కూడా మరి రాసేద్దును కానీ రాయడానికి నా మనసు బాగోలేదన్నమాట ఫోన్ పోవడం వల్ల. స్వాతిని మటుకు వదలలేదండి మా వాళ్ళు, స్వాతి కూడా వాళ్ళని వదలలేదండి.
అందరూ కలిపి కుమ్మేయండి దాన్ని. నలుగురు పట్టుకోండి, నలుగురుని. మొత్తానికి పొద్దున్న దెబ్బలాడింది నైట్కి పనిచేసిందండి. మా వాళ్ళు ఎవరు నైట్లు వేసుకొని రాలేదు, అందరూ డ్రెస్సులతో వచ్చారు. పొద్దున వచ్చిన వాళ్ళు అందరూ డ్రెస్సులు వేసుకొని వచ్చారు సాయంత్రం. ఇంకా ఈ చాలా బీభత్సంగా ఇప్పుడు అందరం మొఖాలు తెల్లగా ఉన్నా సరే మొత్తానికి నలుగు అయ్యే టయానికి అందరూ పసుపుగా అయిపోయి వెళ్తారండి ఎవరి ఇళ్ళకన్నా సరే. ఇంకా 20 రోజులు అవనివ్వండి, 10 రోజులు అవనివ్వండి, లేదా 5 రోజులు అవనివ్వండి, ఇంక ఇలాగే ఉంటుందండి సందడి సందడిగాని. ఒక్కొక్క రోజు మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, ఒక్కొక్క రోజు ఐదుగురు కూడా వేసేస్తారు, ఒక్కొక్క రోజు ఏడుగురు కూడా వేసేస్తారు దగ్గర పెట్టుకుంటే. అదే దూరంగా పెట్టుకుంటే పొద్దున ఒకరు సాయంత్రం ఒకరు వేస్తారనమాట. అలాగా మా వడ్ల మన్నాళ్ళు అయితేనే ఇలాగే వేస్తారండి. మళ్ళీ అదే తునిలో అయితే అలాగే వేయరు, ఇలా నలుగు పెట్టరు. మామూలుగా పెళ్లి కొడుకుని ముందు పసుపు రాసేసి స్నానం చేయించేసి ఆ తర్వాత కుర్చీలో కూర్చోబెట్టి తెల్ల బట్టలు వేసి అత్యంతలు వేసేటప్పుడు పిలుస్తారు అందరినీ. అయితే మాకేమో ఇలా నలుగెట్టేటప్పుడే పిలుస్తాము. ఇంకా అలా ఉంటుంది. అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కలా ఉంటుందని మీకు ఆల్రెడీ నేను చెప్తున్నాను కదా. మా సైడ్ అయితే ఇలా చేస్తాం. అందుకే నేను ఇక్కడ ఎవరికి మా తునిలో ఎవరిని పెళ్లి కొడుకుని చేసినా సరే నేను ఇలాగే చేస్తాను, మా వాళ్ళు చేసినట్టుగా చేస్తానండి. ఇక్కడ మా తమ్ముడు వచ్చి హడావిడి చేస్తున్నాడు, నలుగది రాసేసి పెళ్లి కొడుక్కి. ఇంకా ఇక్కడ తోడ పెళ్లి కొడుకుగా కూర్చున్నాడు కదండి, వాళ్ళ ఝాన్సీ వాళ్ళ మరిది గారి కొడుకు. చాలామంది పిల్లలు ఏడుస్తారు కానీ వాడైతే ఏడవలేదండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మొత్తం అందరూ కూడా ఇంకా చాలా సరదాగా ఉంటుందండి. ఇగో మా పిల్లలందరూ ఇక్కడే ఉన్నారండి హడావిడిగాని. అయితే పినిహాసం తీసుకున్నాడు, ఆడికేమో ఏదో వింతగా ఉంది, ఆడెప్పుడు చూడలేదు కదా. ఆయన ఎత్తుకుంటాడేమో ఏడుతున్నాడు, ఏదో రాసుకున్నాడు, ఈడేట్రా బాబు ఇలా ఉన్నాడని. ఇంకా ఆడు ఏడుతుంటే ఆయన తీసేసుకున్నాము. అదిగోండి ఇక్కడికి. ఇంకా అసలు ఆడికి భయం వేసేసింది. మరి వాళ్ళ అమ్మకి పసుపు రాసేసినా తెగ ఏడుస్తాడండి ఆడు. అంటే ఆడికి ఫస్ట్ టైం కదా చూసాడు, ఇంకా అలవాటు అవ్వలేదు అనమాట. ఇప్పుడు మెల్లిమెల్లిగా అలవాటు అవుతుంది. ఇంక మొత్తం అందరూ పసుపులతోటి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా. ఆడవాళ్ళే కాదండి, మగోళ్ళు కూడా కలర్స్ అవి రాసుకొని చాలా బాగా చేస్తారు. అయితే ఇంకా మగోళ్ళ సైడ్కి నేను వెళ్ళలేదన్నమాట, ఇంకా ఆడవాళ్ళని తీసాను. ఇక్కడ.
రాయకూడదు.
ఇంక నలుగులు హడావిడి అయిపోయాక బూందీని లడ్డు పంచుతుందండి మా అరుణ. అరుణ చేసింది కదా సాయంత్రం పెళ్ళి కొడుకుని, ఇంకా అరుణ పంచుతుంది అనమాట. బూందీ తెస్తారండి, బూందీని అలాగే లడ్డు ఇస్తారనమాట. స్వీటుని హాటు ఇచ్చి పంపిస్తారు వచ్చిన వాళ్ళకి. మనకేమో ఇక్కడ కొంతమంది ఆకు ఒక్క ఇస్తారు కదా అరటిపళ్ళు, అయితే ఇక్కడ మటుకు మాకు బూందీ లడ్డు ఇస్తారండి కొన్ని చోట్ల. ఇంకా అందరం బూందీ లడ్డు తీసుకొని ఎక్కడోళ్ళు అక్కడ వెళ్తారు. ఇంక తెల్లారితే మళ్ళీ మామూలుగా వేరే వాళ్ళు వేస్తారు, అలా ఉంటుందండి ఇంక రొటీన్గా. ఇక్కడ మా వదిన ఇద్దరు మనవరాళ్ళు మనవడు ఎత్తుకొని చిన్న కోడలతో ఫోటో దిగుతుందండి, వీడియో తీయమంటుంది. ఇంక మొత్తానికి వాళ్ళందరికీ పనిచేస్తున్నారండి. మీకు మేమైతే ఇలా చేస్తామండి. మా వడ్లమన్నాడు పల్లెటూరులో నలుగులు ఎలా చేస్తారో మీకు చూపిస్తున్నాను. అయితే తర్వాత రేపు కూడా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురికి కూడా చేస్తారండి నలుగు. తర్వాత దాహం తీర్చడం అంటారు పెళ్లి కూతురికి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది, చూడండి. ఇంకా మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి, మీకు నచ్చిందో లేదో, ఎలా ఉందో ఏంటో అనేసి. ఇదండి మా వీడియో. ఉంటానండి మరి, బాయ్.